చీరాల అదనపు జూనియర్ సివిల్ జడ్జి జె కాత్యాయని గురువారం డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో వినూత్న తీర్పునిచ్చారు. బుధవారం పట్టుబడిన 10 మందికి వారి ఆర్థిక ఇబ్బందులను పరిగణనలోకి తీసుకొని కోర్టు ప్రాంగణంలో 3 రోజుల పాటు సమయపాలనతో కూడిన శుభ్రత పనులు చేయాలని ఆదేశించారు. ఇది వారి ప్రవర్తనలో మార్పు తేవడాన్ని ఉద్దేశించిందని బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రమేష్ బాబు తెలిపారు.
అందరికీ నమస్కారం. నిన్న అనగా 30/7/2025న ఒకటో పట్టణ సిఐ గారు డ్రంక్ అండ్ డ్రైవ్లో 10 మందిని కోర్టులో హాజరుపరచగా, చీరాల అదనపు జూనియర్ సివిల్ జడ్జి అయినటువంటి జె కాత్యాయని గారు 3 రోజులు ఈ కోర్టు శుభ్రతను చేయవలసిందిగా ఆదేశించారు. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో భాగంగా 10,000 రూపాయలు కట్టలేనందున, వాళ్ళు ప్రాధేయపడినందువలన, వాళ్ళలో పరివర్తన కోసం అని చెప్పేసి ఈ శిక్షని అమలు చేసిన విధానానికి మేమందరం కూడా మేడం గారిని అభినందిస్తున్నాము. అట్లాగే ప్రజలందరూ కూడా గమనించి మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ, ఈ మద్యానికి బానిసలు కాకుండా, మద్యం తాగి వెహికల్స్ నడపకుండా, చట్టానికి అనుగుణంగా అందరూ ప్రవర్తించాలని చెప్పేసి కోరుకుంటూ, మరొకసారి మా న్యాయమూర్తి అయినటువంటి జె కాత్యాయని మేడం గారికి మరొకసారి బార్ అసోసియేషన్ తరఫున అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం.